హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మహేష్. నేను వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, యూరోప్కి ఎలా రావాలని చాలామంది అడిగారు నన్ను. అసలు యూరోప్ ఎలా రావాలి, ఎలా ఎంటర్ అవ్వాలి, ప్రాసెస్ ఏంటని చాలామంది అడిగారు. సరే, ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా గురించి నేను చెప్తాను. నేను ప్రస్తుతానికైతే లిథువేనియా అనే కంట్రీలో ఉన్నాను. నేను టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో అయితే యూరోప్కి రావడం జరిగింది. క్రొయేషియా అనే కంట్రీకి అయితే రావడం జరిగిందనమాట. అప్పుడు మంచి పాండమిక్ ఉండే, లక్కీగా ముందే మేము వచ్చాం అనమాట క్రొయేషియాకి. ఆ తర్వాత ఏంటి ఏమైందంటే అక్కడ ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ దాకా చేసాం, వర్క్ చేసాం అక్కడ. ఆ తర్వాత కొంచెం శాలరీస్ కొంచెం అటు ఇటు ఉన్నాయని చెప్పేసి అక్కడ నుంచి ఇక్కడ లిథువేనియా అనే కంట్రీకి అయితే వీసా పర్పస్ అప్లై చేసుకొని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చాము. ప్రస్తుతానికైతే లిథువేనియా టీఆర్సీ పర్పస్ మీద పనిచేస్తున్నాం అనమాట. I mean work చేస్తున్నాము. సరే, ఓకేనండి, వీడియోలోకి వెళ్తే కనుక నేనేం చెప్తున్నానంటే కనుక వీడియో ఈ వీడియోలో మెయిన్ చెప్పడానికి ఉద్దేశం ఏంటంటే, యూరోప్కి ఎవరైనా రావాలనుకుంటే ఈ వీడియో చూడండి. చూస్తే మీకంటూ ఒక అవగాహన వస్తుంది. దాన్ని బట్టి మీరు బేస్ చేసుకుని ఏదైనా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి యూరోప్కి రావాలంటే ఏం చేయాలంటే కనుక రెండు పర్పస్లు అండి. వన్స్ ఎవరైతే రావచ్చు అంటే కనుక skilled base workers like welders, fitters, electrician, plumbers, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే, మెకానికల్, మెరీన్ జాబ్స్, ఇవన్నీ స్కిల్డ్ బేసిక్ సంబంధించిన వాళ్ళు అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకుండా, వర్క్ గురించి తెలియకుండా అయితే వీళ్ళు వర్క్ చేయలేరు. కంపల్సరీగా వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కావాలి, వర్క్ చేయడానికి వాళ్ళ అనుభవం ఉంటేనే వీళ్ళు చేయగలుగుతారు అనమాట. Non skilled helpers, construction workers, factory workers, chicken factory like and మిగతావంటే ఇంకా ఉన్నాయండి, వేర్ హౌస్ జాబ్స్, ఇవన్నీ ఇలా ఉన్నాయి. ఈ జాబ్స్ అన్ని నాన్ స్కిల్డ్ అనమాట. వీటికైనా నేనేం చెప్తున్నానంటే ఈ రెండింటికి కూడాను ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేషన్ అంటే మనకి ఏదో పెద్ద డిగ్రీ ఉండాలి, బీటెక్ చేయాలి అలాంటివి ఏం అవసరం లేదు. నీ దగ్గర మంచి స్కిల్డ్ ఉండి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండి, మినిమం బేసిక్ ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉంటే చాలండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క ఓన్ లాంగ్వేజ్ అనేది ఉంటుందన్నమాట. వీళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ మ్యాక్సిమం నాకు తెలిసి కొన్ని కంట్రీస్లో అయితే ఇంగ్లీషే వాడరు. కొంతమందికి అయితే అదే ఇంగ్లీష్ నీకు వచ్చింటే కనుక ఎవరితోనైనా కమ్యూనికేషన్ చేయడానికి నీకు ఈజీగా ఉంటుంది. అసలు ఇంగ్లీషే రాకపోతే కనుక చాలా ఇబ్బంది పడతారు అనమాట. సో ఇంగ్లీష్ నాలెడ్జ్ అంతో ఇంతో ఉంటే నేను బెటర్ అని అనుకుంటున్నాను. ఓకే, వర్క్ వీసా ఎలా అప్లై చేసుకోవాలి? ఓకేనండి, వర్క్ వీసా పర్పస్కి వస్తే కనుక మీకు ఏదైనా స్కిల్ ఉంటే కనుక మీరు ఎలా చేసుకోవచ్చు అంటే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో చాలా వెబ్సైట్లు ఉన్నాయన్నమాట. ఆ వెబ్సైట్ గురించి ఇంకో వీడియోలో నేను చెప్తాను. రెండోది వచ్చేసి మీరు కన్సల్టెన్సీలు ఉన్నాయన్నమాట. కన్సల్టెన్సీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంటర్వ్యూస్కి వస్తారు. ఆ ఇంటర్వ్యూస్ అటెండ్ అయిన తర్వాత మీరు ఇక్కడ రావడానికి అయితే కనుక మొత్తం ప్రాసెస్ అంతా వాళ్ళు చూసుకుంటారు. అయితే కొంచెం అమౌంట్ అడుగుతారు. అమౌంట్ వచ్చేసి రీజనబుల్ అమౌంట్ అయితేనే మీరు వెళ్ళండి. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు అమౌంట్ అడిగితే కనుక దయచేసి పే చేయొద్దండి. మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్గా చూసుకొని ఏదన్నా ముందుకు అడిగేయండి. ఇది నా సజెషన్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఒక ఏజెన్సీ వెళ్ళినప్పుడు మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి వాళ్ళతోటి. ఎందుకంటే కనుక చాలా మోసాలు జరుగుతున్నాయి. నేను చాలామందిని చూశాను, ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడిన వాళ్ళు చాలామంది కలిశాను. నాతో ఎక్స్ప్లెయిన్ చేసుకుని వాళ్ళ బాధ వాళ్ళు విన్నవించుకున్నారు నాతోటి. వాళ్ళ బాధ అంటే ఏంటి, ఇంత దూరం వచ్చారు, వచ్చిన తర్వాత ఎంత డబ్బులు కట్టారు, ఎంత ఎలా మోసపోయారు, ఇక్కడ వర్క్ లేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ నేను ఫేస్ చేశాను.
సో నేను ఫేస్ చేయడం అంటే కూడా నేను లక్కీగా అయితే ఇలాంటివి అయితే ఫేస్ చేయలేదు, కానీ నా ఫ్రెండ్స్ చాలామంది కూడా ఫేస్ చేశారనమాట. ఓకే, థర్డ్ వచ్చేసి ఓకే అండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కనుక అబ్రాడ్లో, లైక్ యూరోప్లో అనమాట, అబ్రాడ్ అని చెప్పను నేను, యూరోప్లో ఎవరైనా ఉంటే వాళ్ళు మీట్, వాళ్ళు ఫోన్ చేసి అసలు ఎలాగున్నాయి, వాళ్ళు చేసే కంపెనీలు ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా అంటే కనుక వాళ్ళు ఆఫర్ లెటర్ సబ్మిట్ చేస్తారు. అలాగైనా మీరు work process, work permit process move చేసుకోవచ్చు. సాలరీ పర్పస్కి వస్తే కనుక మీరు స్కిల్డ్ వర్కరు, మీ దగ్గర మంచి టాలెంట్ ఉంది అంటే కనుక కంపెనీ మీకు అకామిడేషన్ ప్రొవైడ్ చేసి వన్ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి two lakh two lakh fifty thousand కూడా ఇచ్చే కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. మిగతావి ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ అంతా సెల్ఫ్ అనమాట, ఓన్ సెల్ఫ్. సో అలా ఉన్నాయన్నమాట మంచి స్కిల్డ్ వర్కర్ అయితే కనుక. నాన్ స్కిల్డ్ వర్కర్కి అయితే కనుక thousand euros like eighty thousand, ninety thousand, one lakh వరకు అలా ఉన్నాయి. శాలరీ విషయాలకు వస్తే కనుక పర్వాలేదంటే అయితే కనుక మీరు ఏం చేస్తారంటే కనుక మీరు ఎప్పుడైనా సరే వర్క్ పర్పస్కి యూరోప్కి రావాలనుకుంటే కనుక మీ కన్సల్టెన్సీ మీట్ అయినప్పుడు శాలరీ బేస్ డేటా మొత్తం అంతా కనుక్కోండి, ఎలా ఇస్తున్నారు ఏంటి అనేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ కనుక్కొని మొత్తం ఏదైనా సరే ప్రాసెస్ మూవ్ చేయండి. మీరు దయచేసి మీరు ఏజెన్సీ దగ్గరికి తర్వాత వెళ్ళిన తర్వాత అక్కడ మోసపోవడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. గుడ్డిగా నమ్మి మోసపోవద్దండి. ఒకటికి రెండు సార్లు చెప్తాను, కన్సల్టెన్సీకి వెళ్ళినప్పుడు జాగ్రత్త వహించండి. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. బిహేవియర్, జనాల బిహేవియర్ ఎలా ఉంటుందంటే కనుక మ్యాక్సిమం అండి ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పర్వాలేదండి. మన ఇండియన్స్ అయినా కూడాను మనం వాళ్ళు చూసుకోవడం కానీ ఏదన్నా ఒక రెస్పాండ్ కావడం కానీ క్లియర్ కట్గా బాగుంటుందండి. మీరేం దాని గురించి భయపడాల్సిన పని లేదు. ఇంకోటి ఏంటంటే కనుక చెప్పాలనుకునేది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, అలా ఉంటే కనుక మనకి ఎక్కడికి వెళ్ళినా మనకు బాగానే ఉంటుంది. మనం చేసే విధానం, మనం మాట్లాడే పద్ధతే మనకు ఏదైనా దారి చూపిస్తుంది. కాబట్టి కొంతమంది ఫ్రెండ్స్ అయితే నన్ను అడిగారు అనమాట, ఏ కంట్రీ అయితే వర్క్ చేస్తున్నారో ఆ కంట్రీ టీఆర్సీ ద్వారా వేరే కంట్రీస్లో వర్క్ చేయొచ్చా అని. అలా కావదండి, ఏ కంట్రీస్లో టీఆర్సీ ఉంటే ఆ కంట్రీలో వర్క్ చేయడానికి మాత్రమే అవుతుంది. సెంగెన్ ఇది మొత్తం మ్యాక్సిమం ఇక్కడ సెంగెన్ వీసా అయితే కనుక సెంగెన్ వీసాతో నువ్వు టూరిస్ట్ పరంగా తిరగడానికి అయితే అవకాశం ఉంటుంది, కానీ నువ్వు వర్క్ చేయడానికి అయితే వర్క్ పర్పస్ మీద ఏ వేరే కంట్రీలో వర్క్ చేయడానికి అయితే కుదరదండి. అది లీగల్ కాదండి, అది ఇల్లీగల్ అవుతుంది. తర్వాత ఏమైనా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి కూడా ఉంటుంది. ఇదండి, ఎవరైతే వర్క్ పర్పస్ మీద యూరోప్ రావాలనుకుంటున్నారో కొత్తగా వచ్చే వాళ్ళకి కొంచెం ఇది యూస్ఫుల్గా ఉంటుందని వీడియో చేయడం జరిగిందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటికి ఏదైనా రీజన్ ఉంటే కనుక నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకో వీడియో చే వీడియో చేసి మీకు చూపిస్తాను ఎలాగ ఏంటనేసి, దాన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది. ఇది కామన్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. ఈ కామన్ ఇన్ఫర్మేషన్లో మీరు పెద్దగా ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి అడుగుతుంటారు కదా, కొందరు కొందరు కరెక్ట్గా చెప్తారు, కొందరు చెప్పరు అనమాట. నేను ఉండే ఇన్ఫర్మేషన్ డైరెక్ట్ చెప్పేస్తున్నాను, ఇది కామన్ ఇన్ఫర్మేషను. మిగతా ఏమైనా డౌట్ ఉంటే కనుక వీసా స్టాంపింగ్, విఎఫ్ఎస్ అయిన కంపెనీస్ అవి ఇవి ఏమన్నా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వాటిని క్లియర్ చేస్తాను. ఓకే, ఇంతేనండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you so much.